అందరికీ నమస్కారం నిన్నటి దినంన కొత్తపల్లె సర్పంచ్ మా పైన కొన్ని అవినీతి ఆరోపణలు చేసినాడు దా దానిపైన చిన్న వివరణ అట్లనే అతను చేసిన అవినీతి ఆరోపణల పైన మరో కథనం ఇటువంటి కథనాలు ఎన్నో ఉంటాయి ఆయన పైన ఆయన పైన కానీ టీడీపీ నాయకుల పైన కానీ నిన్నటి దినమున మా బావగారి మీద ఎక్కువ కామెంట్ చేసినాడు అవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి పదే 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 చెప్తూ పాత చింతకాయ చింతగాయ తొక్కులాగా ఇప్పుడు కూడా మళ్ళా అదే చెప్పినాడు దాన్ని అవినీతి ఆరోపణలు చేసింది మీరు పదహైదు వందల కోట్ల రూపాయలని చేసినారు నిరూపించమని మేము అడుగుతూ ఉంటాం పదహైదు వందల కోట్ల వినీతి కుంభకోణాలు చేసినామన్నారు నిరూపించండి మీ అధికారం ఉంది మీ కథ ఉంది మళ్ళీ అయ్యే ప్రస్తావిస్తే ఎట్లా నిరూపించి మాట్లాడు అట్లనే మా మున్సిపాలిటీ పార్కు కానీ మైదుకూరు రోడ్డు కానీ ఇంకోటి ఆసుపత్రి కానీ ఇట్లా దానిపైన కూడా కామెంట్ చేసినాడు మళ్ళా చెప్తాడా దాని గురించి వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ ప్రొద్దుటూరులో కడపలో ఈ పిటిషన్ ఇస్తే పని చేస్తారో చేయరో అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడుకి ఇచ్చినాడు పోయి ఎంక్వైరీ వచ్చినారు మీరు చెప్పిన అన్ని విషయాలపైన ఈ ప్రొద్దుటూరులో మా గవర్నమెంట్లో మా పరిపాలనలో పదకొండు వందల యాభై ఐదు వర్కులు జరిగినాయి అన్నీ కూడా నిన్న వచ్చి పదహైదు రోజులు ఇవి ప్రొద్దుటూరులో స్టే చేసి అన్నీ ఎంక్వైరీ చేసినారు వారానికో పది రోజులకో ఇరవై రోజులకో ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుంది ఆ రోజు మాట్లాడదాం చేపలు దొరుకుతాయా త్రిమింగలాలు దొరుకుతాయా ఎలకలు దొరుకుతాయా ఆ రోజు వస్తుంది కదా రిపోర్టు ఆ రోజు మాట్లాడదాం ఇప్పుడు దాని గురించి ప్రస్తావించాల్సిన అవసరం లేదు మాకు వచ్చినాక మాట్లాడదాం ఇంకోటి ఎన్నో ఫ్లాట్లకు రోడ్డు వేసినాము అని చూపించాడు ఇట్లా కుంభకోణం అన్నట్టు అవినీతి అన్నట్టు మా ఫ్లాట్లు కాదు మావి కాదు వరదరాజుల రెడ్డి అల్లుడి వాళ్ళయ్యి ఉన్నాయి యాక్చువల్గా అక్కడ వేసింది వెంచర్లలో వేయలే మెయిన్ రోడ్డు వేసినాం ఆయన రెండు కోట్లు చెప్పినాడు కాదు డెబ్బై లక్షలు డెబ్బై లక్షలు కాంపోస్ట్ యార్డుకు అంటే మా వెహికల్ రోజు వందల ట్రిప్పులు కాంపోస్ట్కు తీసుకుపోతుంటాయి ఆ గుంతలు రోడ్ల వల్ల మాకు బండ్లన్నీ దెబ్బతింతండా అనే ఉద్దేశంతో రోడ్డు వేసినాం మాకంటే ముందు చైర్మన్గా రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉండేటప్పుడు ఆయన కూడా డెబ్బై లక్షలు పెట్టి అదే రోడ్డే కొంచెం వేసి ఇచ్చిపెట్టినాడు ఆ తర్వాత ఆ డె మిగతా డెబ్బై లక్షలు మేము వేసినాం మా గవర్నమెంట్లో అట్లనే ఇప్పుడు మళ్ళా వరదరాజుల రెడ్డి గారు దాన్ని అప్రోచ్గా కాలేజీకి బేస్తన్నాడు వెటనరీ కాలేజీకి అప్పుడు వరదరాజుల రెడ్డి లెక్క ఎత్తినెత్తిన మా కోసం అన్నాడా వరదరాజుల రెడ్డి ఎట్లా మాట్లాడతారు మీరు తెలిసి మాట్లాడాలా రెండు కోట్లు అంటావు డెబ్బై లక్షలు అది తెలుసుకో ఇంకొకటి నీ గురించి చెప్తే కో కొల్లలు ఉన్నాయి మొన్న చెప్పినా అయ్యే కాదు ఆ తర్వాత నేను ఫోన్ పెట్టేసినాక ఈ వీడియో వైరల్ అయినాక వందల మంది నాకు ఫోన్ చేసినారు అన్న మేము పంచాయతీ ఆఫీస్కు పోతే ఏ విక్షేమ్లో కూడా లెక్క లేని బయటికి రాలే ప్రతిదానికి లెక్కే ప్లాన్ అప్రూవల్ పోతే పదహైదు వేలు ఇరవై వేలు ఇంటికి నీ సంతకం ఉంటేనే ప్లాన్ అప్రూవల్ కాదా సంతకం లేని నువ్వు ప్లే అప్రూవల్ ఇప్పించినావా ఇప్పియవు ఎన్ని ట్యాప్ రెండు వేల ట్యాప్లు ఇచ్చిన అంటున్నావు ప్రతి ట్యాప్కు లెక్కాను ప్రతి ట్యాప్కు లెక్క తీసుకున్నావు ఏదాంత తీసుకోలే ప్రతి విషయంలో లెక్కలే ఏ ఏ వెంచర్లతో డబ్బులు తీసుకోలేను కొన్ని వెంచర్లైతే ఐదు సెంట్లు పది సెంట్లు రాపించుకున్నావు నీ అనుమాయలు పేర్లతో రాపిచ్చినావు ప్రతి ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఏ బిల్డర్తో లెక్క తీసుకోలే ఏ అపార్ట్మెంట్ ఓనర్తో లెక్క తీసుకోలే నువ్వు అట్లనే ఎవరు కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టినా యాభై వేలు ఒక్కొక్క రూముకు ముక్కు పిండి చెవు పిండి రాబట్టినా లెక్కను కోట్ల రూపాయలు ఈ లెక్క అంతా ఎరిగిపోయింది ఇంట్లోకి పోయింది ఇంట్లోకి పోతే బయటికి లెక్క కాదు అదే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నీ కొత్తపల్లె పంచాయతీలో అందరికీ తెలుసు ఆ ఇంట్లోకి పోయిందంటే బయటికి లెక్క రాదు అది ఏదో నువ్వే చెప్పాలా ఎందుకు ఇంట్లోకి పోతుంది పోయినాక ఎందుకు బయటికి రావడం లేదు అనేదానికి నువ్వే చెప్పాలా శివచంద్రారెడ్డి నీలాగా అసభ్యత ఒరే తరే అనే మాట్లాడాలి అంతకంటే ఎక్కువ మాట్లాడతా నేను అయినా కూడా మాట్లాడలే ఎందుకు సభ్యత సంస్కారం ఉండాలా ఎట్లంటే ఎట్లా పడితే ఎట్లా ప్రశ్న ముందర మాట్లాడద్దు తెలుసుకో మనిషి ఉన్నావు ఇంత మాటలు ఎట్లా మాట్లాడాలా తెలుసుకోవాలా గౌరవంగా మర్యాదగా మాట్లాడేది నేర్చుకో ఏం చెప్తావు అవినీతి చెప్పి చెప్పి మమ్మల్ని ఓడగొట్టింది మీరు ఈ రోజు దానిలను రుజువు తేల్చాల్సిన బాధ్యత మీది పదహైదు వందల కోట్ల రూపాయలు అవినీతి ఆరోపణలు చేసినప్పుడు ఈరోజు మీ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది ఏడు నెలలు ఎందుకు మీరు తేల్చలేకున్నారు దీనిపైన రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి పోలీసులు ఉన్నారు డిఎస్పీలు ఉన్నారు ఎస్పీలు ఉన్నారు మీ ఛానళ్లు ఉన్నాయి ఎందుకు వాళ్ళ ముందర బహిర్గతం చేయలేకున్నారు మీరు మీరు కానీ మీ వరదరాజు రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ చేయలేదే ఇంకోటి ఇరవై రెండు సెంట్ల గురించి చెప్తావు ఇరవై రెండు సెంట్లు మేము ఏదో ఆకుఫై చేసినామని ఎక్కడ ఆకుఫై నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు కానీ నీ ఎమ్మెల్యే గారికి కానీ ఆ ఇరవై సెంటు ఇరవై రెండు సెంట్ల ఓనర్ను ఎవరినో పిలుచుకో స్టేషన్కు బో రెవెన్యూ సదస్సుకు బో కంప్లైంట్ ఇ కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని దోషులుగా నిలబెట్టు అప్పుడు నువ్వు మాట్లాడు అంతవరకు మాట్లాడాకు నీ నీ చేత కాదా స్టేషన్కి పోయి పిచ్చుకపోలేవా వాళ్ళను మా పైన కంప్లైంట్ చేసినప్పుడు అంటే పదహైదు వందల కోట్ల రూపాయలు భూ కుంభకోణాలు చేసినప్పుడు మేము ఈరోజు దాడికి వచ్చినావు నువ్వు ఇరవై రెండు సెంటర్లకు వచ్చినావు పదహైదు వందల భూ కుంభకోణాలు వాల్యూ ఎంత భూములు నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాల భూ కుంభకోణాలు జరిగినప్పుడు ఈరోజు నాలుగు వందల ఎకరాలు ఇచ్చిపెట్టి ఇరవై రెండు సెంట్లు అంటే మూడు వందల తొంభై తొమ్మిది ఎకరాల డెబ్భై ఎనిమిది సెంట్లు మేము చేయనిట్టే కదా భూ కుంభకోణాలు ఇప్పుడు ఇరవై రెండు సెంట్ల గురించే చెప్తున్నావు మిగతా అన్ని చెప్పలేదే అంటే ఫైనల్గా మీరు యాడికి వచ్చినారు ఇరవై రెండు సెంట్లకు వచ్చినారు అంటే ఇన్ని రోజులు చేసిన మా పైన అబాండాలన్నీ అబద్ధం నువ్వే ఒప్పుకుంటున్నావు నువ్వే ప్రెస్ మీట్లో చెప్పినావు ఇరవై రెండు షెట్లు ఆ ఇరవై రెండు సెంట్లకు కూడా నేను స్పందిస్తాడా నీకు దమ్ము ధైర్యం ఉంటే అని చెప్పినే ఓ చెయ్యి దానిపైన నిరూపించు అట్లా అట్లాగాకోకుండా ఉత్త అవాకులు చెవాకులు తెలిసాకు నువ్వు తీసుకొని వెంచేరేదో చెప్పు లెక్క ఇంతవరకు నువ్వు అమృతానగర్లో ఎందుకు డెవలప్ చేయకోకుండా ఉన్నావు ఇంకొకటి సొంత నిధులు అని చెప్పినావు ఏదానికి అన్నం పెట్టేదానికి సొంత నిధుల శివచంద్రారెడ్డి అన్నం పెట్టేదాన్ని నీ ఫ్యాక్టరీలో అన్నం పెట్టా పది రూపాయలు అన్నం పెట్టినావు వాస్తవమే ఎంతమందితో డబ్బులు తెచ్చినావు అడగను ఎంత మందిని అడిగి తెచ్చినావు వందల వేల మందిని అడిగినావు బియ్య మూటెలు కందిబేళ్ళు నూనె చెక్కెర కందిపప్పు ఉప్పు మిరకపాయలు అడగను ఎన్ని డబ్బులు తద్దినాలకు జరిగితే వాళ్ళకడికి పోయి లెక్క తెచ్చినావు పుట్టినరోజులలో దగ్గరికి పోయి లెక్క తెచ్చినావు వర్ధంతులలో దగ్గరికి పోయి లెక్క తెచ్చినావు లెక్క తేలేదా నువ్వు నీ సొంత డబ్బులా కోట్ల రూపాయలు వసూలు చేసి లక్షలు ఖర్చు పెట్టావమ్మా శివచంద్రారెడ్డి అన్నం పెట్టే దాంతో లెక్క అవును కోట్లు ఆ లెక్కంత అడిగిపోయింది ఇంట్లోకి పోయింది బయటికి రాలే ఇంట్లో ఉంది ఇంట్లోకి పోయింది లెక్క అంటే బయటికి రాదు కొత్తపల్లె పంచాయతీలో కానీ ప్రొద్దుటూయో అందరికీ తెలుసు గతంలో ఇంకొక లీడర్ని అంటారు ఆ మాట ఇప్పుడు నిన్నంటున్నారు ఇన్ఫర్మేషన్ యాక్టు నీ పక్కనే పెట్టుకొని కొంతమంది తిరుగుతున్నావే వాళ్ళే ఈ ప్రొద్దుటూరును సర్వనాశనం చేస్తాండేది ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టి పెట్టేది వాళ్ళే చేసేది మీ ఎమ్మెల్యే ఇన్ఫర్మేషన్ యాక్ట్ను ఎందుకు పెట్టించేది ఎమ్మెల్యేనే దాన్ని సవరించేది ఎమ్మెల్యేనే అధికారులను పిలుచు పిలుచుకోండి ఏ ఆఫీసులో ఎన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్లు వస్తున్నాయి ఎంతమంది పెడతన్నారు వ్యక్తిగతంగా సరిపోకనా లెక్కల కోసమా నాకు నీకు సరిపోకపోతే ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టు ఎవరో అన్నోన్ అన్నోన్ పర్సన్స్ వాళ్ళపైన ఇన్ఫర్మేషన్ యాక్ట్లు ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోవడానికి కారణం ఈ తెలుగుదేశం ప్రభుత్వం అట్లనే ఈ రుద్దుటూరులో ఉండే ఎమ్మెల్యే ఎందుకు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఎవరైతే పెడతారో వాళ్ళను ప్రోత్సహిస్తున్నాడు కాదా వందల అప్లికేషన్లు ఇన్ఫర్మేషన్ యాక్ట్లు వస్తున్నాయి ఈరోజు దానివల్ల మంచి మంచి బిల్డర్లు ఈ ప్రొద్దుటూరులో చేసేదానికంటే బెంగళూరు పోతా అంటున్నారు దాని మీద ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఏ వ్యాపారస్తుని పైన ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఏం సంబంధం ఉంది వీళ్ళకు లెక్క కోసం ఏమన్నా ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టి దాన్ని ఏమన్నా సాల్వ్ చేసినారా చేయరు లెక్క కొద్ది అయితే క్లోజ్ వానికి లెక్క ఇచ్చే పక్కనోనికి వానికి చెప్తాడు మళ్ళా అతనికి ఇచ్చి అతనికి చెప్తాడు ఇదంతా ప్రోత్సహిస్తా అనేది ఎవరు ఎమ్మెల్యే గారు మీరే ఈ ఇన్ఫర్మేషన్ యాక్ట్లను కాదా అంతా మీ కుటమిలో ఉండే వాళ్ళే వీళ్ళందరూ అందరూ చూడుపడ్డ బయట విచారించు దీనిపైన ఎట్లుందో ఈ రోజు వ్యాపారస్తులంతా లభోదిబో అంటున్నారు ఇప్పటికైనా శివచంద్రారెడ్డి నీ ఇట్లాంటి కోకల్లో ఉన్నాయి విపరీతంగా చెప్తాం ప్రతి వెంచర్ వాళ్ళతో లెక్క తీసుకున్నావు నువ్వు ప్రతి బిల్డింగ్ ఓనర్తో లెక్క తీసుకున్నావు ఎవరితో తీసుకోలేం మను మళ్ళా నీతి నిజాయితీ గురించి చెప్తావు రేపు నువ్వు పది లక్షల గురించి చెప్పలేదే నా దగ్గర ఎవిడెన్స్ ఉంది పది లక్షలు నువ్వు తీసుకున్నావు దానికి ఛాలెంజ్ ఏం చెప్తానా ఎవరో తీసుకున్నారు దాంతో పది లక్షలు నీకే క్యాప్తె లక్షల్లో తీసుకోలేదా ఒకసారి ఆరు ఒకసారి నాలుగు దాంతో కూడా మళ్ళా క్లియర్గా ఉంది దాని గురించి చెప్పవు లాగా నేను దాంతో తీసుకోలే దా కొత్తపల్లె పంచాయతీలో చూపించా ఎక్కడ పోయినా నీ గురించే విపరీతమైన అవినీతి అయిపోర్వును విను మళ్ళా నేను నీతి బంధుని తిని ఇట్లా అట్లా అనిచ్చేదో తీ చెప్తావు కొత్తపల్లె ప్రజలకు మనవి మీ డబ్బులన్నీ మీ పంచాయతీలో డబ్బులు కట్టే వాళ్ళందరికీ ఒక మనవి మీ డబ్బులన్నీ కూడా ఎక్కడైతే బీదోళ్ళు ఉండారో స్లం ఉండారో ఎక్కడైతే రోడ్లు లేవో అక్కడ వేయాల్సింది పోనిచ్చి వెంచర్లలో వేస్తా వస్తాను ఆడిన ఆ డబ్బులు తీసుకొని వెంచర్లతో ఈ పంచాయతీ ఫండ్స్తో పెంచర్లలో చేస్తూ ఉన్నారు ఒక్కసారి మీరందరూ కూడా మీ పంచాయతీ పైన మీ సర్పంచ్ పైన ఏం చేస్తున్నాడు అనేది ఒక్కసారి ఆలోచించమని మనవి చేస్తాడా కొత్తపల్లె పంచాయతీ ప్రజలను థ్యాంక్ యూ